Hi friends, welcome to our channel. తల్లికి వందనం రెండవ విడతకు అమౌంట్కు సంబంధించి రిలీజ్ డేట్ అయితే మార్చడం జరిగింది. ఎప్పుడు రిలీజ్ చేస్తారో చూసుకున్నట్టయితే కొత్త డేట్ అయితే ప్రకటించడం జరిగింది. దాని గురించి ఈ వీడియో చివరిలో మాట్లాడుకుందాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే అలాగే గవర్నమెంట్కి సంబంధించి తాజా అప్డేట్ కోసం Ak Telugu Technical యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి నేనైతే హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎన్ని వస్తాయో. ఫస్ట్ క్లాస్ జాయిన్ అయిన వారు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవబోతున్న వారు మరియు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా సెకండ్ ఫేజ్లో పేమెంట్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ మరియు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్న పిల్లలందరికీ కూడా వారి సంబంధిత కార్పొరేషన్ ద్వారా పేమెంట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కావున కొద్దిగా డిలే అవుతున్నాయి. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న స్టూడెంట్స్ లిస్ట్ మాత్రమే యాడ్ చేసి ఉన్నారు. కేంద్రీయ విద్యాలయం వారికి గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఎలక్ట్రిసిటీ ఇష్యూ వల్ల ఇనెలిజిబుల్ అయిన వారికి ఇప్పుడు ఎన్బిఎంలో మూడు వందల యూనిట్స్ కంటే తక్కువ చూపించి వారి యొక్క హౌస్ హోల్డ్ ఎలిజిబుల్ లిస్టులో ఉన్నట్లయితే వారికి అమౌంట్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అలా తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండవ విడత నగదునైతే ఈ నెల పదవ తేదీన విడుదల చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ పథకం కింద తొలి విడతలో అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది స్టూడెంట్స్కి అయితే లబ్ధి చేకూరింది. ఒకటవ తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరిన విద్యార్థులందరికీ కూడా రెండవ విడతలో నగదైతే విడుదల చేయడం జరుగుతుంది. ఐదవ తేదీన అయితే ముందుగా ఇస్తామనేసి చెప్పడం జరిగింది. కానీ అడ్మిషన్స్ ఇంకా కొనసాగుతున్నందున వాయిదా వేయడం అయితే జరిగింది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన Ak Telugu Technical యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.